మిగిలినటువంటి ఎటువంటి ఆయం కూడా పెట్టకూడదు. ధ్వజాయం అంటే కొలత. దక్షిణము నుండి ఉత్తరమునకు ఎన్నడుగులు వరకు నిర్మాణం చేసుకోవచ్చు అనేటువంటిది ఆయం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆయాన్ని మనం అపార్ట్మెంట్ యొక్క కన్స్ట్రక్షన్కి సంబంధించి యజమాని లేదా పార్ట్నర్స్ కనుక ఉన్నట్లయితే ఏ ఫేసింగ్లో ఉందో ఆ ఫేసింగ్కి సంబంధించిన ఆయం అనేది పెట్టాలి. ఆ తర్వాత అపార్ట్మెంట్కి సంబంధించి లిఫ్ట్లు కానీ, గుంటలు కానీ, సెప్టిక్ ట్యాంకులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ ఏ విధంగా పెట్టాలి అంటే ఉచ్చనీచ స్థానాల్లో తెలుసుకోవాలి. మనకి స్థలం ఉందని నైరుతిలో సెప్టిక్ ట్యాంకులు పెట్టకూడదు. దక్షిణంలో లిఫ్ట్లు, గుంట ఉన్నటువంటి లిఫ్ట్లు పెట్టకూడదు. ఫ్లోరింగ్ లెవెల్ నుండి పెట్టుకోవచ్చు. తూర్పు భాగంలో గుంట పెట్టుకోవచ్చు, ఈశాన్యంలో గుంట పెట్టుకోవచ్చు, ఉత్తరంలో గుంట పెట్టుకోవచ్చు, పడమరలో గుంటలు పెట్టకూడదు. అలాగే వాటర్ ట్యాంకులు ఎటు కట్టాలి? దక్షిణ భాగంలో కానీ పడమర భాగంలో కానీ వాటర్ ట్యాంకులు కట్టకూడదు. ఉత్తర భాగంలో, తూర్పు భాగంలో వాటర్ ట్యాంకులు కట్టాలి. ఏ విధంగా కట్టాలి? ఈశాన్యం నుండి నైరుతికి, నైరుతి కోణం ఈశాన్యం మూలకు పడకుండా చూసుకొని ఆ కోణాన్ని తప్పించి వాటర్ ట్యాంకులు నిర్మాణం చేయాలి. తర్వాత సెప్టిక్ ట్యాంకులను కూడా అదేవిధంగా వా వాయువ్యానికి సంబంధించి, ఉత్తర వాయువ్యానికి సంబంధించి సెప్టిక్ ట్యాంక్ నిర్మాణాలు చేసుకోవాలి. తర్వాత పైన ఏదైతే వాటర్ ట్యాంకులు కడతామో అవి కూడా స్లాబ్కి ఆనకుండా చుట్టూరు స్లాబ్ పైన దిమ్మెలు కానీ లేదా దానికి సంబంధించినటువంటి పిల్లర్ వేసి పైన దానిపైన స్లాబ్ పోసి దానిపైన వాటర్ ట్యాంక్ అనేది కట్టుకోవటం శ్రేయస్కరం.